ఇదే పునర్నవ, ఇదే అసలైన పునర్నవ. వీటి పువ్వులు ఇలా చిన్నగా ఉంటాయి. వీటి ఆకులు ఇలా ఆకుపచ్చ రంగులో ముందు భాగం ఉంటాయి. ఇలా వెనక భాగం ఇలా తెలుపు రంగులో ఉంటాయి. చూడండి, ఇదే అసలైన పునర్నవ. గలిజేరు వేరు, పునర్నవ వేరు. గలిజేరు ఆకు వేరు, పునర్నవ వేరు. దీనిని తెలుగులో అటిక మామిడాకు అంటారు. ఇది చూ చూసేకి మామిడి పండు ఆకారంలో దీని ఆకులు ఉంటాయి. అందుకే దీన్ని అటిక మామిడాకు అని పిలుస్తారు. ఇదే నిజమైన పునర్నవ. ఇది కిడ్నీ ఫెయిల్యూర్ అయి డయాలసిస్ చేసే వాళ్లకు కూడా పునర్జన్మనిస్తుంది. ఇలా వీటి ఆకులు, వీటి కాండం ఇలా పొడవుగా ఉంటుంది. ఇదే అసలైన పునర్నవ. చూడండి, ఇదే అసలైన పునర్నవ. కలోంజీ అతిబల ఆకు, అతిబల వేరు పది గ్రాములు, కలోంజీ అర టీ స్పూన్. ఇవి నూరు ఆకులు తీసుకొని కషాయం చేసుకొని తాగితే కిడ్నీ ఫెయిల్యూర్ అయి డయాలసిస్ చేసే మనిషి కూడా బ్రతుకుతాడు.